హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఇవి ఈరోజు కుట్టిన శారీస్ బ్లౌజునండి. చూపిద్దామని వీడియో ట్రై చేస్తున్నాను. పట్టు శారీ అండి ఇది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. పౌటంచండి పింక్, బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది. ఈ బ్లౌజులన్నీ ప్రిన్స్ కట్ బ్లౌజులు అండి. బ్యాక్ సైడ్ హుక్స్లు అవిని. ఇవిగో వీటికి చిన్న మోడల్స్ పెట్టి కుట్టాను. వస్తాయి ప్రిన్స్ కట్. నెక్ వచ్చి పైపింగ్ ఇచ్చానండి. రెండో వైపు బార్డరే పైపింగ్ వేసి కుట్టాను. ఇది ఇది ఒక శారీ. నెక్స్ట్ శారీ వచ్చి ఈ శారీ అండి. ఇవి meesho నుంచి ఆర్డర్ పెట్టుకున్నారు. కాటన్ శారీస్ అండి ఇవి, ప్యూర్ కాదు, కాటన్ లెనిన్ అంటున్నారు ఆ శారీస్ అని. కుర్చీలు చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఈ శారీకి పళ్ళు కూడా వచ్చింది. ఓన్లీ ఇలా లైన్స్ వచ్చినాయండి. మిగతాదంతా అక్కడక్కడ ఒక్కొక్క లైన్ ఇచ్చాడు శారీకి. ఇందులో కూడా బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ని నేను సిల్వర్ పైపింగ్ వేసి కుట్టానండి. ఈ డిజైన్ చూసారా, ఇది హ్యాంగిల్స్కి వేస్తాం కదండి థ్రెడ్, ఆ థ్రెడ్ అని డిజైన్ చేశాను. సిల్వర్ పైపింగ్ ఇచ్చి కుట్టాను. ఇది కూడా ప్రిన్స్ కట్టే. ఈ బ్లౌజులన్నీ ఒకరివే అండి, శారీస్ బ్లౌజులు కూడా. హ్యాండ్స్ ఇది meesho ఆర్డర్ అనమాట. నెక్స్ట్ శారీ బేబీ పింక్, ఇది కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకున్నదండి. మొత్తం శారీ అంతా ఒకే కలరు, పళ్ళు వచ్చి ఇలా లైన్స్ వచ్చినాయండి కూర కలర్తో. ఇది కూడా లెనిన్ కాటనే. దీని మీద బ్లౌజ్ వచ్చి వైట్ వచ్చింది. ఇది కూడా ప్రిన్స్ కట్టే, ప్రిన్స్ కట్ బ్లౌజు. నెక్కలు చూసారా, పైపింగ్ ఇచ్చి కుట్టాను.
హ్యాండ్స్ కూడా పైపింగ్ ఇచ్చి కుట్టాను. దీనికి చూడండి మొగ్గలు వేసాను, చాలా బాగా వచ్చింది, బాగుంటుంది కూడా అనేది వేసుకుంటే. ఇది కూడా ప్రిన్స్ కట్ బ్లౌజు. మరొక శారీ వచ్చి ఇది పట్టు శారీ, బాగుంది. కానీ ఈ శారీలోని కొంచెం కలర్స్ ఎక్కువగా ఉన్నాయి. ముళ్ళు చూసారా, ఇందులో పింకు, ఆరెంజ్ అన్ని కలర్స్ ఉన్నాయండి. దీని మీద బ్లౌజ్ వచ్చి విడిగా చేయించుకున్నారు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ వర్క్ అండి ఇది. ఇది కూడా బ్యాక్ సైడ్ ఉక్సులు పెట్టి కుట్టాను, చిన్న నెక్. హ్యాండ్స్ వచ్చి ఫుల్ కాదు హాఫ్ కాదు మధ్యలో వచ్చిందండి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజే, అంటే ఇది నార్మల్ బ్లౌజ్లా చేసేసారు. ఇది సెట్ చేసి కుట్టాను. కొంచెం జాకెట్ పీస్ చాలా తక్కువగా ఉంది, ఎక్కువ అతుకులు పడ్డాయి. ఇందులో అన్ని కలర్స్ ఉండటం వల్ల దీనికి ఇది కాంబినేషన్ అని ఇలా చేయించుకున్నారు. నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకుంది. ఈ శారీ అయితే చాలా బాగుంది. దీనికి బుట్ట కూడా బాగా ఇచ్చాడు డిజైను. ఇందులో నేను బ్లౌజ్ తీయలేదండి, ఒక అర మీటర్ వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే, ఇంక తీయలేదు ఉంచేసా. దీని మీదకి సిల్వర్ బ్లౌజ్ రెడీమేడ్ వేసుకుంటానన్నారు, ఓన్లీ ఫాల్స్ వేసి కుట్టేశాను. ఇది మీషోలో ఆర్డర్. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, ఓన్లీ కాటన్, సమ్మర్లో హాయిగా ఉంటాయి. ఇది ఒక బ్లౌజు, ఇది కూడా వారిదే. ఈ కలర్ మీద కానీ తీసుకున్నారు. ఇది ఒకసారి ఇది ఒకసారి అది వేసుకుంటానని తీసుకున్నాను. ఇది కూడా కలంకారీ బ్లౌజు, కాటన్ అనేసి. దీనికి ఏమీ పైపింగ్ గట్టా చేయలేదండి, నార్మల్గానే కుట్టేశాను. పైపింగ్ ఇచ్చిన అదే కలర్తో వేసి కుట్టేశాను. నేను ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.